Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం
వాగ్దానం
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
ఇరవై ఎనిమిదవ వచనం.
దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము జరుగుచున్నది.
ఈరోజు మనం అనుకుంటూ ఉండొచ్చు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కదా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటున్నాను కదా, కానీ ఎందుకు నన్ను శ్రమలు విడిచిపెట్టడం లేదు?
ఈరోజు మనం అనుకుంటున్నాం, నేను దేవుని ప్రేమిస్తున్నాను, భయభక్తులు కలిగి ఉంటున్నాను, కానీ శ్రమలు విడిచిపెట్టడం లేదు.
ఎంత ప్రార్థన చేసినా, ఎంత నమ్మకంగా దేవునికున్నా ఎందుకు ఈ బాధలు?
ప్రార్థన చేసిన ఎందుకు ఈ బాధలు?
నా జీవితంలో ఎవరికీ లేనన్ని సమస్యలు ఎందుకు నాకే వస్తున్నాయి?
నా జీవితంలో సమస్యలు ఎందుకు నాకే వస్తున్నాయి?
అసలు దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా?
అసలు దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా?
ఆయన దృష్టిలో నేనున్నానా
ఆయన దృష్టిలో నేను ఉన్నా
అని అనుకునేవారు చాలామంది ఉన్నారు.
అనుకునేవారు చాలామంది ఉన్నారు.
అయితే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఆయన చేసేది ప్రతిదీ కూడా మన మేలుకే అని.
దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఆయన చేసేది మేలు.
ఒకవేళ ఈరోజు మన జీవితంలో శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా దేవుడు అంటున్నాడు, సమస్తము సమకూడి మేలు కోసమే జరుగుతున్నాయని.
ఒకవేళ ఈరోజు మన శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా దేవుడు అంటున్నాడు, సమస్తం సమకూడి మేలు కోసమే జరుగుతున్నాయి.
మనం ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఈ శోధన కాలాల్లో కొంచెం ఓపిక కలిగి ఆయన యందు నిరీక్షణ పోకుండా, ఆయన యందు నమ్మిక తప్పిపోకుండా, ఆయన యందు స్థిర విశ్వాసం మనలో ఉంటే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ ఆయన సమయం వచ్చినప్పుడు దీవెనలు మనకు కలుగజేస్తాడు.
మనం ఈరోజు మనం ఎదుర్కొంటున్న శోధన కాలాల్లో కొంచెం ఓపిక కలిగి ఆయన నిరీక్షణ పోకుండా, ఆయన నమ్మిక తప్పిపోకుండా, స్థిర విశ్వాసం మనలో ఉంటే ఖచ్చితంగా ఈ సమస్య ఆయన సమయం వచ్చినప్పుడు దీవెనలు మనకు కలుగజేస్తాడు.
కానీ సమయం వచ్చేదాకా ఆయనని తృణీకరించడం కానీ, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అని చిన్న అనుమానం వచ్చినా ఆ కార్యాన్ని మనం చూడలేం.
సమయం వచ్చేదాకా తృణీకరించడం కానీ, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అని చిన్న అనుమానం వచ్చినా
సాతాను దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నిన్ను వదిలేశాడు, ఇంకా ఆయన్ని వదిలేసి ఇంకా నీ జీవితం వేస్ట్ మాట్లాడుతూ ఉంటాడు.
సాతాను దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నిన్ను వదిలేశాడు, నీ జీవితం మాట్లాడుతూ, కానీ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మనకు వచ్చే ప్రతి శ్రమ కూడా మన మేలుకే.
కానీ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మనకొచ్చే ప్రతి శ్రమ కూడా మన మేలుకే అని. వేచి ఉందాం, దేవుని కార్యాన్ని చూసి దీవెనలు పొందుకుందాం.
వేచి దేవుని కార్యాన్ని చూసి దీవెనలు పొందుకో.